Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మన ఆయుష్కాలం ఒక 60-70 సంవత్సరాలు, ఎక్కువ బలం ఉంటే 80-90 సంవత్సరాలు. దేవుడు తన కృపలో మనల్ని కాపాడుతూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అందును బట్టి ప్రభుని మనం ఎప్పుడు స్తుతిస్తూనే ఉండాలి, ప్రభుని ఘనపరుస్తూనే ఉండాలి. గమనించండి, ఒక చిన్న మనవి. పిఠాపురం నుంచి రూతమ్మ ఆంటీ అని, వారి కుమారుడు రత్నకుమార్ సహోదరులు మరి సేవలో ఉన్నారు. తన సతీమణి మరణించింది, మరి అంటే ప్రభునందు నిద్రిస్తూ వచ్చింది. మరి ఆ కుటుంబ ఆదరణ కొరకు మనం తప్పక ప్రార్థించాలి. అట్లా ఎన్నో కుటుంబాలు ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో బాధపడుతూ ఉన్నారు. మరి వారి గురించి ప్రార్థించడం నిజంగా అదెంతో భాగ్యం. నిజంగా ఒకరి వెంట ఒకరు. రూతమ్మ ఆంటీ కూడా ఆరోగ్యం బాగాలేదు పాపం. రత్నకుమార్ దైవ సేవకునికి చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు. మరి చిన్న వయసులోనే సహోదరి ప్రభునందు నిద్రిస్తూ వచ్చారు. ప్రస్తుతం వారు సేవలో ఉన్నారు. మరి ఆ సేవ పరిచర్య కొరకై ప్రార్థించమని కోరారు. ఎంతో వేదనతో చెప్పారు ఆంటీ గారు. మరి వారి ఆదరణ కొరకు ప్రార్థించండి. సరే, మంచిది. మిత్రులారా, ఇంకా అనేకులు అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నాను, నా గురించి కూడా ప్రార్థన చేయండి, మా గురించి కూడా చేయండి బ్రదర్ అని ఎంతోమంది వారి కష్టాలు చెప్తున్నప్పుడు చాలా వేదన అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ప్రభు తోడై ఉన్నాడు, ఎవరు కలవరపడద్దు. మీ హృదయములను ఎప్పుడూ కలవరపడనీయద్దు, ప్రభు మీకు క్షేమాన్ని కలిగిస్తాడు. రండి, నేటి hebron calendar వాక్యాన్ని ధ్యానం చేస్తాం. యిర్మియా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనాన్ని నేను ఒకసారి చదువుతాను. ప్రియమైన మిత్రులారు గమనించండి. యిర్మియా గ్రంథం 1వ అధ్యాయము 19వ వచనం కింది భాగం, నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. యిర్మియా జీవితాన్ని గురించి కొంత మనం ధ్యానం చేస్తాం. యిర్మియా దేవుని చేత అభిషేకించబడినటువంటి ప్రవక్త. తల్లి గర్భంలో ఉన్నప్పుడే, తల్లి గర్భం నుండి బయలుపడక మునిపే దేవుడు అతన్ని ప్రతిష్ఠిస్తూ జనములకు ప్రవక్తగా నియమించాడు.
ఆ ప్రవక్తకు ఎన్ని కష్టాలంటే ఇక చెప్పలేని కష్టాలు వస్తూ వచ్చాయి. నిజమే, ఈ భూమి మీద నీతిగా బ్రతికేవానికి కొన్ని కష్టాలు శ్రమలు మామూలే. క్రైస్తవుడైనందుకు మరి ముఖ్యంగా ఎన్నో శ్రమలు, భరించలేనటువంటి శ్రమలు అవి సహజం. అర్థమవుతుందా? అలా మనం కష్టాలు పడడం అనేది చాలా మంచిదే. ఎవరు బాధపడద్దు, కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని అనుకోవద్దు. నువ్వు నీతిగా ప్రభు నిమిత్తం బ్రతుకుతూ ఉంటే, కష్టాలు గిన వస్తూ ఉంటే ఏమి చింతపడద్దు, ప్రభు నీకు తోడై ఉంటాడు. కాబట్టి యిర్మీయాతో అందరూ పోట్లాడారు, యిర్మీయాతో అందరూ గొడవ పడ్డారు, యిర్మీయాను చాలా బాధ పెట్టారు. మిత్రులారా, ఎంత బాధ పెట్టారంటే చాలా వేదన పెట్టారు. నిజంగా యిర్మీయా జీవితము ఒక విషాద గాథ. యిర్మీయా ఎన్నోసార్లు బందీగృహంలో ఉన్నాడు, గోతులో వేయబడ్డాడు. ఆ విషయాలన్నీ ఒకసారి నేను చదువుతాను. ఒక్కసారి మీకు ఈ వాక్యం యొక్క విషయము ఎక్కడ దొరుకుద్దంటే ఒకసారి నేను యిర్మీయా గ్రంథంలో చదువుతాను. 15వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము. చాలా ఇబ్బంది పెట్టారు యిర్మీయాను. 10 నుంచి 21 వచనాలు కింద చదివితే దాంట్లో చాలా విషయాలు మనకు కనబడతాయి, చాలా విషయాలు కనబడతాయి. మిత్రులారా, చాలా విషయాలు మనకు కనబడతాయి. ఒక మాట నేను చదువుతాను, గమనించండి. వారందరూ ఏం చేస్తున్నారు యిర్మీయానంటే శపిస్తున్నారట. 10వ వచనం, అయ్యో నాకు శ్రమ, నా తల్లి జగడమాడువానిగాను దేశస్థులందరిలో కలహించువానిగాను నీవేళ నన్ను కంటివి, వడ్డీకి నేను బదులేయలేదు, వారు నాకు బదులు ఇచ్చేవారు కారు, అయినను వారందరూ నన్ను శపించున్నారు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, బాగా అర్థం చేసుకోవాలి. అందరూ శపిస్తూ ఉన్నారు యిర్మీయాను. ప్రియమైన వాళ్ళారా గమనించండి, చాలా జాగ్రత్తగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యిర్మీయా చాలా సమస్యల్లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. చాలా సమస్యల్లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చూడండి ఎలా అయిపోయి ఏకాకి అయిపోయాడు. ఎంతో ఘోరమైన అది స్వస్థత నొందనల్లా అటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు. ఇక చివరికి ఎలా ఉందంటే పరిస్థితి, దేవుడు మాట్లాడుతున్నాడు అతనితో. 20 వచనం, అప్పుడు నేను ఈ ప్రజలను పడగొట్టచాలని ఇతడి ప్రాకారముగాను నిన్ను నియమించెదను, నిన్ను రక్షించుటకు నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందను, గనుక వారు నీ మీద యుద్ధము చేదురుగా నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి యుద్ధం చేస్తారు. బాగా యిర్మీయాతో ఎంత ఇబ్బంది పెడుతున్నారు యిర్మీయానంటే ఇక బైబిల్లోకి వెళ్తే మనకు అర్థమవుద్ది యిర్మీయాను ఎంత బాధ పెడుతున్నారో, యిర్మీయాను ఎంతగా వేదన పెడుతున్నారో మనకు అర్థమవుద్ది. యిర్మియా గ్రంథం 37వ అధ్యాయం 11 నుంచి 21 వచనాల్లో యిర్మియా ఒక మాట నేను చదువుతాను చూడండి, ఎక్కువగా చదవనులే కానీ యిర్మీయాను ఎంత వేదన పెట్టారో యిర్మియా గ్రంథం 37వ అధ్యాయము 11వ వచనం, ప్రియమైన వార్లారా, 11వ వచనం నుంచి మనం గిన చూస్తే యిర్మీయాను బందీ గృహంలో వేస్తారు. ఆ మాట నేను 21వ వచనంలో చదువుతాను. కాబట్టి రాజైన సిద్కియా సెలవీయగా బంటులు బందీ గృహశాల యిర్మీయాను వేసి పట్టణంలో రొట్టెలంత వరకు రొట్టెలు కాల్చువారు వీధున అనుదినము ఒక రొట్టె అతనికి ఇచ్చు వచ్చిరి. ఇట్లు జరుగ్గా యిర్మియా బందీ గృహశాలలో ఉండెను. అర్థమైందా? బందీ గృహంలో ఉన్నాడు. బందీ గృహంలో ఉండడమే కాదు, ఆయన ఎంత హింసించారంటే, ఇక ఇదే యిర్మియా గ్రంథం 38వ అధ్యాయము 38వ అధ్యాయం, యిర్మియా గ్రంథం 38వ అధ్యాయము 6 నుంచి 13 వచనాలు గనక మనం గనక చూస్తే 6 నుంచి 13 వచనాలు ఇక ఆయన్ను బురదలో దింపేశారు. 6వ వచనం, వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహంలోనున్న రాజకుమారుడు మల్కియా గోతిలోకి దింపిరి. అందులోకి యిర్మీయాను తాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మియా దిగబడెను. వింటారా? కాబట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఇలా బైబిల్లో చదువుతూ వెళ్తే యిర్మియా పడినటువంటి వేదన అంత ఇంత కాదు. యిర్మియా 11:19లోను, యిర్మియా 20 అధ్యాయం 1 నుంచి 6 వచనాల్లోను, యిర్మియా గ్రంథం 26వ అధ్యాయం 11 నుంచి 24 వచనాల్లోను, యిర్మియా గ్రంథం 29వ అధ్యాయము, ప్రియమైన మిత్రులారా, 29వ అధ్యాయము 25వ వచనం నుండి 32 వచనాల వరకు చదివితే యిర్మియా పడిన కష్టాలు అర్థమవుతాయి. యిర్మియా 20వ అధ్యాయం 11వ వచనంలోను, ఇలా అనేక వచనాల్లో ఒక వ్యక్తి వచ్చి యిర్మీయాను చెంప మీద కొడతాడు. నిజంగా ఎంత బాధాకరమైన విషయం అంటే, పాతకాలంలో సేవ వారు ఎంతో కష్టంగా చేస్తూ వచ్చారు. అర్థమైందా? అది 20వ అధ్యాయంలో చదువుతుంది చూడండి. యిర్మియా గ్రంథం 20వ అధ్యాయం, ఆయన ప్రవచించిన ప్రవచనానికి తట్టుకోలేక 20వ అధ్యాయం 2వ వచనం, ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీద గుమ్మమున బొండలో అతను వేసిరి. అర్థమైందా? అతను కొట్టారు, బాగా కొట్టారు, బొండలో బిగించారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇలా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా యిర్మీయాకు దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి బందీగృహంలో ఎన్నోసార్లు బంధింపబడ్డాడు, ఎన్నో పరిస్థితులు తన జీవితంలో వస్తూ వచ్చినాయి. అయినప్పటికీ కూడా దేవుడి కృప ద్వారా ఎంతగానో ఎవరు అతని మీద జయం పొందలేకపోయారు. అందరూ బాధ పెట్టిన వాళ్ళే, అందరూ ఇబ్బంది పెట్టిన వాళ్ళే. మన జీవితంలో కూడా మనల్ని చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. భయపడద్దు, బాధపడద్దు ఎవరు కూడా. ఎవరు నీతో నిన్ను జయించలేరు. నువ్వు ప్రభు పక్షాన ఉంటే నిన్ను ఎవ్వరు జయించలేరు. కనుక ఆ విధంగా యిర్మియా లాంటి జీవితం ఈ రోజున్నటువంటి సేవకులు ఎంతమంది అనుభవిస్తున్నారంటే చాలా తక్కువ మందే. ఆ దరిద్ర స్థితి, ఆ కఠినమైన పరిస్థితులు, ప్రభు కొరకు పడే సమస్యలు, హింసలు. కాబట్టి చక్కగా యిర్మియా వల్ల జీవించడానికి ప్రయత్నం చేద్దాం. యిర్మియాకు తోడైన దేవుడు, యిర్మియాను విజయోత్సాహంతో నింపిన దేవుడు, యిర్మియాను విడిపించిన దేవుడు మనల్ని కూడా విడిపించి ఆదరించునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీరు చూపిన మీ కృపలకై స్తోత్రాలు. దయగల తండ్రి, మీ కృప ఎంత ఉన్నతమైంది, ఎంత అపారమైంది ప్రభువా. మీ కృప కొరకై స్తోత్రాలు నాయన. యిర్మీయాతో అన్నావు, నువ్వు నడుము కట్టుకుని నిలబడి నేను నీకు ఆజ్ఞాపించినంత ప్రకటన చేయమన్నా, భయపడకము, వారి ఎదుట నీకు భయం పుట్టిస్తాను, జాగ్రత్తగా ఉండు, భయపడొద్దు అని చెప్పావు. నిజంగా యిర్మియా గారికి మీరు ఎంత తోడుగా ఉన్నారు. మా ప్రియులు కూడా ఈరోజు నీ సేవకుల్ని బాధ పెట్టేవారు, దుఃఖపెట్టేవారు, ఇబ్బందులు పాలు చేసేవారు లేకపోలేదు, ఉన్నారు, సంఘాల్లో ఉన్నారు, ఆయా రకాల ప్రాంతాల్లో ఉన్నారు. అలాంటి వారికి మీరు భయం పుట్టించండి దేవా. మీ సేవకుల యొక్క ఔన్నత్యాన్ని తెలియపరచండి, మీ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని తెలియపరచండి ప్రభు. మీ సేవకులకు తోడై ఉండండి నాయన. నాయన మీ సేవకులకి విజయం దయచేయండి ప్రభువా. నాయనా యేసయ్యా నీకు స్తోత్రాలు. మీ ప్రజలకు విజయం దయచేయండి ప్రభువా. నీ దాసుడైన యిర్మియా గారికి ఎంతగానో తోడై ఉంటూ వచ్చావు. అన్ని శ్రమల్లో, అన్ని కష్టాల్లో, అన్ని ఇబ్బందుల్లో, అన్ని ఇక్కట్లలో నీ వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు, వాటన్నిటిలో సహాయపడినందుకై స్తోత్రాలు. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరినీ కూడా మీ కృపలో, మీ దయలో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు చూపిన నీ కృపంతటి బట్టి కనపరుస్తూ, ఓ దేవా మీరు అద్భుత ఆశ్చర్య కార్యములు చేయగల సర్వశక్తి మంతుడు ప్రభు, మీకు వందనాలు. ఆశ్చర్యకరుడు మీకు స్తోత్రాలు, అద్భుతకరుడు మీకు స్తోత్రాలు, బలవంతుడైన దేవా మీకు స్తోత్రాలు, సమాధానకర్త మీకు స్తోత్రాలు. మా ప్రియులను కాపాడుతురండి. నీ దాసులు ఎక్కడెక్కడ సేవ చేస్తున్నారో, నీ వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, వారికి నీ కాపుదలు ఉంచండి, మీ భద్రత ఉంచండి. ఎంతమంది బందీ గృహంలో, ఇప్పుడు కూడా ఒక దైవజనుడు బందీ గృహంలో బంధింపబడ్డాడు, ఆదరించండి. అలా ఎంతోమంది దైవ సేవకుల్ని నిమిత్తమై బందీ గృహంలో బంధింపబడుతున్నారు, వారిని మీరు విడిపించండి, సహాయం చేయండి.
నీ పైన విజయం పొందరు. అవును, నీ ప్రజల ఎదుట విజయం పొందలేరు. సహాయం చేయమని ప్రార్థిస్తూ మా ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నామని ఆయన ఆయన రూతమ్మాంటి కొరకై, తన కుమారుడు రత్నకుమార్ దైవజనుడి కొరకై, తన సతీమణి కూడా నాయన ప్రభులో నీలో నిర్ధారించడానికి, మహిమలో పిలువబడడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. మీరు పిలుచుకున్నారు, స్తోత్రాలు. ఆదరించండి. ఇంకా చాలామంది బ్రదర్ మా గురించి ప్రార్థించనని కోరిన ప్రతి ఒక్కరి కొరకై ప్రార్థిస్తూ అందరి కుటుంబాలను ఆదరించమని మీ సహాయాన్ని కోరుతూ, మీ కృపను కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.